ఏలియాలో ఉన్న శక్తి కంటే రెండింతలు ఎక్కువైపోయింది ఇప్పుడు ఎలీషా. ఎక్కడ పొందుకున్నాడు? మోకాళ్ళ మీద పొందుకున్నాడు.
Yes, sir.
Elisha అనుకున్నాడు, పరీక్షలు పెట్టాడు, గిల్గాల్లో ఉండిపో, లేకపోతే బేతేల్లో ఉండిపో, లేకపోతే అక్కడ ఉండిపో, ఎక్కడ ఉండిపో అన్నాడు. కానీ నా ప్రాణము తోడు నేను నిన్ను విడిచిపెట్టను.
విడిచిపెట్టు. Yes, amen.
ఒరే, నీకు సేవ, నీకు సువార్త ఇస్తున్నాను, నీకు సేవ ఇస్తున్నాను, నీకు పరిచర్య ఇస్తున్నాను, నీకు వరం ఇస్తున్నాను, నీకు స్వస్థత వరం ఇచ్చాను, నీకు అద్భుతాలు చేసే వరం ఇచ్చాను, నీకు అది ఇచ్చాను, ఇది ఇచ్చాను అంటే ఆగిపోవట్లేదు ఎలీషా.
Yes, sir.
ఏదో స్వస్థతల వరంతో ఆగిపోతలేదు, ప్రవచన వరంతో ఆగిపోవట్లేదు, లేకపోతే ఏదో నామకార్థ సంఘాల విశ్వాసాలతో ఆగిపోవట్లేదు. హల్లెలూయా.
Hallelujah.
చాలా మంది చిన్న చిన్న వాటితో ఆగిపోతారు. ఏదో చిన్న అలికిడి వచ్చేటోడికి ఆగిపోతారు, దర్శనం వచ్చేటికి ఆగిపోతారు, కళ వచ్చేటికి ఆగిపోతారు, స్వస్థత వరం వచ్చేటికి ఆగిపోతారు. లేకపోతే ఏదో చిన్న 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 కార్యాలు వాళ్ళ జీవితాలు జరిగేటప్పటికి నేను పొందేసుకున్నాను అని సాటిస్ఫై అయిపోయి ఆగిపోతారు. హల్లెలూయా. అందుకే మీకు చిన్న మాట చెప్తాను, త్వరగా ముగిస్తాను. మీరు చాలా జాగ్రత్త కొన్ని కొన్ని విషయాలు మీరు గమనిస్తే నేను స్పీడ్గా వెళ్తాను. ఎవరికి పెంతెకోస్తులో 160 మంది ప్రార్థన చేస్తున్నారు, వింటున్నారు కదండి?
Yes, sir.
పెంతెకోస్తులో 160 మంది ప్రార్థన చేస్తున్నారు. 10 రోజులు ఉపవాసం ప్రార్థన చేయమన్నాడు దేవుడు. పరిశుద్ధాత్మ వచ్చే వరకు 10 రోజులు అని చెప్పలేదు, 10 రోజులు అని చెప్పలేదు, కానీ పరిశుద్ధాత్మ వచ్చే వరకు మీరు కనిపెట్టండి అన్నాడు. వీళ్ళు వెళ్ళి పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టడం మొదలుపెట్టారు. పరిశుద్ధాత్మ కోసం కనిపెడుతుంటే 2 రోజులు అయింది, 3 రోజులు అయింది. 2 రోజులు 3 రోజులు అయినవాడికి కడుపులో ఎలకలు పరిగెట్టేస్తున్నట్టున్న పిలుపుకి పేతురు దగ్గరికి వెళ్ళి అంటాడంట, పేతురు 3 రోజులు ప్రార్థన చేసేసాం కదా, పొందేసుకున్నాం మనం, వెళ్ళిపోదాం సువార్త నాడు అంటున్నాడంట.
Yes, sir.
ఏం పొందుకున్నాం? ఏం పొందుకోలేదు, ఇంకా ఏం రాలేదు, కంగారు పడి ప్రార్థన చేయన్నాడు. హల్లెలూయా.
Hallelujah.
ఇంకో 2 రోజులు అయింది, యాకోబు వచ్చాడంట. గ్యాస్ నొప్పి వచ్చేస్తుంది పేతురు, నువ్వు అర్థం చేసుకో, ఏం ప్రార్థన చేస్తా, ఇప్పుడు దాకా ప్రార్థన చేసాం, 5 రోజులు ప్రార్థన చేసేసాం, కొంచెం అర్థం చేసుకుని ప్రార్థన చేసాం కదా, అభిషేకం ఉంది, వెళ్ళిపోతున్నాడు సువార్తకు అన్నాడట. లేదు లేదు, దేవుడు కనిపెట్టమన్నాడు, పొందుకునే వరకు కనిపెట్టమన్నాడు, నువ్వేం కంగారు పడి ప్రార్థన చేయన్నాడట.
Yes, amen. Amen.
7 రోజులు అయిందంట. తోమా వచ్చాడంట. అసలు అనుమానం లేదు. తోమా వచ్చి అంటున్నాడంట, పేతురు 7 రోజులు ప్రార్థన చేసాం, బైబిల్లో ప్రతీది కూడా మనకి 7తో సంపూర్తి అయిపోయింది, అంతా కూడా 7తో క్లోజ్. మనం 7 రోజులు ప్రార్థన చేసాం కదా సరిపోద్ది, క్లోజ్ అయిపోయింది, ప్రార్థన పొందేసుకున్నాం మనం, 7తోనే క్లోజ్ అయిపోయింది కదా అంతా. 7 అంటే ఏంటండి?
సంపూర్ణం అయిపోయింది, మనం పొందేసుకున్నాడు అన్నాడట. ఏం అవ్వలేదు, ఇంకా కంగారు పడుకుని ప్రార్థన చేయన్నాడట. అలా 12 మంది శిష్యులు 12 అలా 10 రోజులు అలా ఆపాడు. ప్రార్థన చేయండి అని ఉద్యమాలతో లేపుతా, వాళ్ళు రగులుతున్న జ్వాలలతో లేపుతా, పరిశుద్ధాత్మ ఎలా వస్తే ఎలా ఉంటుందో, ఆత్మ వస్తే ఎలా ఉంటుందో, దేవుడు వస్తే ఎలా ఉంటాడో అన్ని దావీదు కాడి నుంచి, యెహోషువ కాడి నుంచి, అబ్రహాం కాడి నుంచి, ఇస్సాకు కాడి నుంచి ఆత్మ వస్తే వాళ్ళందరూ ఎలా రెగులరు, ఎలా దేవుణ్ణి ఎలా చూపించారో, ఎలా ఏ విధంగా వాళ్ళు ప్రత్యక్షపరిచారో ఇవన్నీ కూడా మొత్తం బోధిస్తున్నాడు అని పేతురు. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బోధిస్తే ఆ విషయాలన్నీ విన్న తర్వాత తోమా అన్నాడంటే, నిజమే పొందుకోలేదు మనం, ఇంకా ప్రార్థన చేస్తున్నాడు అన్నాడు. హల్లెలూయా.
Hallelujah.
ఎప్పుడైతే వాళ్ళందరూ కూడా ఏకదాటిగా ఏక మనసు వచ్చే వరకు ప్రేరేపిస్తూనే ఉన్నాడని పేతురు.
Amen.
ఎప్పుడైతే అందరికీ ఏక మనసు వచ్చిందో, ఏక హృదయం వచ్చిందో, ఒక్క నిమిషం కూడా దేవుడు ఉండలేకపోయాడు.
Amen.
అంటే పరిశుద్ధాత్మ రావాలంటే వధువులో ఉన్న శరీరం అంతటికి ఒకటే హృదయం రావాలి.
Amen.
వధువులో ఉన్న శరీరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏక మనసు రావాలి, ఏకాత్మ రావాలి. అప్పుడు వరకు 5 రకాల పరిచయం నడుస్తూనే ఉంటుంది.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఈలోగా పొందేసుకున్నాను, చేసేసాను, ఇంకో తెరవబడిపోయింది ఏడో ముద్ర అని కూడా ఒకడు వచ్చేయండి, నాతో పాటు కొనసాగిన పరిచర్య అని కూడా ఒకడు వచ్చేయండి, నాతో పాటు ఎత్తబాటు అయిపోయిందని ఒకడు వచ్చేయండి, మనం అందరం 1000 ఏళ్ళ పరిపాలన ఉన్నామని ఒకడు. ఏది ఈ శిష్యులు వేసినట్లు ఎత్తున్నారు ఒక్కొక్కరు. అయితే పరిశుద్ధాత్మ ఆపుతుంది, కంగారు పడకండి, కంగారు పడకండి. దేవుడు పరిశుద్ధాత్మ సర్వవ్యాప్త శరీరంగా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ రావడానికి ముందుగా శరీరంలో ప్రతి ఒక్క ఆత్మ యొక్క ఆత్మ అందరూ కూడా ఏక మనసు అవుతారు, ఏకాత్మ అయిపోతుంది.
Amen.
హల్లెలూయా. అప్పటి వరకు వదిలేం చేయాలండి? ప్రార్థన చేయాలా, మొరపెట్టాలా, ఏ కృత్యాల కోసం మొరపెట్టాలా? దేవుడు ఖచ్చితంగా ప్రత్యక్ష తెరిచే వరకు ప్రార్థించాలా. దేవుని సన్నిధిలో ఒక ఆయుధంగా ఉండాలి మనం.
Amen.
దెయ్యాన్ని కోసి నరికేసి ఒక ఆయుధంగా ఉండాలి. దెయ్యం వస్తే పారిపోయి పిరికోళ్ళ ఉండకూడదు. చాలా మంది పరిస్థితులు వస్తే పారిపోతారు. పారిపోతున్నారంటే వాళ్ళు ఇంకా ఆయుధంగా మారలేదు, వాళ్ళు ఇంకా ఆయుధంగా మారలేదు. ఆయుధంగా మారేవంటే దెయ్యాన్ని కోయడానికి ఎదురెళ్తాను.
Amen.
రెండంచులు వాడి అనే ఖడ్గము నీ నాలుగులో నుంచి వెళ్తారు.
Amen.
ఏంటా రెండంచులు వాడి అనే ఖడ్గం? నీ నాలుగే ఒకప్పుడు నరం లేదు, ఎలా పడితే అలా తిరిగేసింది. ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే ఆయుధంగా మారావో, ఆయుధం ఏంటి తెలుసా? నీ నాలుక.
Amen.
ఇప్పుడు అది రెండంచుల వాడి అని ఖడ్గంగా మారిపోయింది. హల్లెలూయా. అందుకే దేవుడు నాలుగుకి చాలా ఇంపార్టెంట్ ఇచ్చాడు. వధువు యొక్క ఆయుధం ఏంటంటే నాలుక. వధువు యొక్క అతిపెద్ద ఆయుధం ఏంటంటే నాలుక. ఈ నాలుకని అడ్డమైన దానికల్లా వాడారనుకోండి, మీరే నష్టపోతారు. నాలుకని కాపాడుకునేవాడే నిజమైన ఆశా నిగ్రహం కలిగిన వ్యక్తి అని చెప్పాడు ప్రవక్త. ఆశా నిగ్రహం అంటే ఏంటండి? ఆశా నిగ్రహం అంటే ఏంటి? నాలుకను కాపాడుకునేవాడు. అంటే దాని నాలుకను కాపాడుకోవడం అంటే ఊరకనే వచ్చేట అబద్ధాలు. ఎందుకు ఆడుతున్నారు కూడా తెలియదు, ఉపయోగం ఉండదు వాళ్ళకి అసలు. కానీ ఊరకనే నోట్లో నుంచి అబద్ధం వచ్చేది, ఊరకనే, అసలు వాళ్ళకి ఉపయోగమే ఉండదు. అంటే అలవాటు అయిపోయిన విద్య అనమాట. ప్రతిదానికి నాలుగు మాట తిట్టేస్తారు, ప్రతిదానికి చిన్న చిన్నదానికి అబద్ధాలే, మోసాలే, వీళ్ళ మాటలు వాళ్ళకి, వాళ్ళ మాటలు వీళ్ళకి చెప్పడం, లేకపోతే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం, లేకపోతే అటు ఇటు అటు ఇటు అటు ఇటు నాలుగు ద్వారా చేసిన పాపం అంతా నాలుగు ద్వారానే. అవ్వ పాపం ఎలా చేసిందండి? మొట్టమొదటి పాపం నాలుగు ద్వారానే చేసింది. మాట మడతెట్టింది. దేవుడు ఒకటి చెప్తే ఇంకోటి చెప్పింది. ఇక్కడ దేవుడు తినొద్దంటే, ముట్టుకోవద్దంటే ముట్టుకోవద్దు, తినొద్దని చెప్పి సాతానికి చెప్పి అవి చూస్తే నాకు రమ్యమైనది కనుక కనిపించిందంట. చూడండి ఒకసారి ఆదికాండం ఒక లేఖనం చూద్దాం మనం. ఆదికాండం 2 అధ్యాయం అండి, 16వ వచనం చదవండి. అవ్వ చేసిన మొట్టమొదటి పాపం చూడండి. ఆదికాండం 2:16.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నీవు
దేవుడైన యెహోవా ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చు.
తినవచ్చు. అయితే మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలమును
మంచి చెడు తెలివితేటలనిచ్చే వృక్ష ఫలాన్ని తినకూడదు.
తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
తిను దినమున ఆజ్ఞాపించిన. ఇక్కడితో దేవుడు క్లోజ్ చేశాడు. తిను దినం నిశ్చయంగా చచ్చిపోతాను ఆజ్ఞాపించేశాడు. ఇప్పుడు 3 అధ్యాయం స్టార్టింగ్ నేను చదవండి.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను.
ఎత్తిగలదే ఉండేను.
అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను నీవు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
చెప్పినా అడిగాను.
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలమును మేము తినవచ్చును.
తినవచ్చు.
అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గురించి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్ప.
యాడ్ చేసిందండి దేవుడు. కరాటే అనేది చెప్పాడు. ఏమని చెప్పాడు? తిన్ను తినము నిశ్చయంగా చచ్చిపోతావని. ఈవిడేమంటే తినకూడదన్నాడు, ముట్టుకోవద్దన్నాడు. మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా మళ్ళీ ఇంకో కొంచెం మాట్లాడాలని, కొంచెం మాట్లాడని ఎక్స్ట్రా మాటలు పెంచి సాతంతో మాట్లాడుతుంది. దొరికేసింది సాతానికి. ఎప్పుడైతే ఆ మాటలు దొరికేసిందో పట్టుకున్నాడు సాతాను. వెంటనే కొడుకుని పట్టుకుని వెంటనే ఆ యొక్క వశంలోనికి సాతాను అవని తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు.
ఎందుకు మాటలు కల్పించింది? ఒక మాటకు రెండు మాటలు వేసి కల్పించి చెప్పడం వల్ల వచ్చే ప్రాబ్లం ఇది. వెంటనే సాతానుకు దొరికేస్తాం మనం. ఒక వ్యక్తి దగ్గర విన్న మాట ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్ళిన చెప్పినప్పుడు ఏం జరుగుతుందండి? ఆటోమేటిక్ ఇంకో రెండు ఎక్స్ట్రా అవుతాయి. మళ్ళీ ఈ వ్యక్తి విన్న మాటలు ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పటికీ ఇంకో రెండు యాడ్ అవుతాయి. అలా యాడ్ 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 అయ్యి ప్రపంచంలో తయారైంది. హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు అవ్వ ఎప్పుడైతే అలా చేసిందో దొరికేసింది సాతానికి, వెంటనే పాపంలో పడిపోయింది. అంటే దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే ఒకటి యాడ్ చేసిందో వెంటనే దొరికేసింది అవ్వ. ఎప్పుడు కూడా మన నాలుకను అదుపులో పెట్టుకోకపోతే, వాక్యం చెప్పింది చెప్పినట్లుగా, విన్నది విన్నట్లుగా మనము అనుసరించకపోతే, చేయకపోతే వెంటనే సాతానే కంట్రోల్లోకి వెళ్ళిపోతాం. నీ భక్తిని కాపాడేది నీ నాలుకే. నీ నాలుక సరిగా లేకపోతే నీ భక్తి మొత్తం స్పాయిల్ అయిపోతుంది. భక్తిని పాడు చేసుకునే విధానం ఏదంటే నాలుక. ఈ నాలుక సరిగా లేకపోతే నీ భక్తి మొత్తం కొలాప్స్ అవుతుంది. బాగానే ఒక వ్యక్తిని ఆ యొక్క మన అనుకూలంలోకి తీసుకోవడానికి, మన స్వాధీనం తీసుకోవడానికి ఏ నాలుగు మాటలు ఎక్స్ట్రా చెప్తాం, అది వేరే సంగతి. ఒక 10 మందిని మనం మన పక్షాన్ని తిప్పుకోవాలంటే మన మాటలు అన్ని తిరగేసి తిరగేసి బోల్రేసి ఓ నాలుగు మాటలు యాడ్ చేసి చెప్పాలి, తప్పదు. కానీ దేవుని దృష్టిలో పాపం అది. దేవుని దృష్టిలో పాపం అది. దేవుడు ఎప్పుడైతే నమ్మకత్వం అనేది, యథార్థత అనేది ఎప్పుడు కనపడుతుంది అంటే నీ నాలుక నిజాన్ని నిజంలో పలికినప్పుడు.
Yes, amen.
హల్లెలూయా. యథార్థత యథార్థత పలికినప్పుడు, వాస్తవాన్ని వాస్తవంగా పలికినప్పుడు మాత్రమే నిన్ను దేవుడు అభిషేకిస్తాడు, దీవిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. నువ్వు అభివృద్ధి అవ్వట్లేదంటే, ఆత్మలో ఎదగట్లేదంటే ప్రాబ్లం నీ నాలుకలో ఉంది.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
పాపం ఎక్కడ ఉందండి? పాపం ఎక్కడ ఉంది? నాలుకలో ఉంది. నువ్వు ఆత్మలో ఎదగలేకపోవడానికి గల కారణం నీ నాలుకే.
Yes, amen.
అది ఆది కాండం మొట్టమొదటి అధ్యాయంలో ప్రారంభించింది అవ్వ. అవ్వే ప్రారంభించింది. ఇప్పుడు దేవుడు కూడా ఆ అవ్వను జయించడానికే, ఆది పాపాన్ని జయించడానికే దేవుడు వధువు యొక్క నోటిలో రెండంచులు వాడి అని ఖడ్గాన్ని పెట్టాడు.
Yes, amen.
హల్లెలూయా. అవ్వ యొక్క తత్వాన్ని, అవ్వ యొక్క స్వభావాన్ని నువ్వు జయించాలంటే నీ నోటిలో రెండంచులు వాడి అని ఖడ్గం ఉండాలి.
Yes, amen.
ఒకవేళ వాడి అని ఖడ్గము, వాక్యము కనుక నీ నాలుకలోకి రాలేదనుకోండి, నీవు అవ్వ యొక్క స్వభావంతో ఉంటావు. ఆ పాత నడవడికే, ఆ పాత మాటలే, మాటల మీద మాటలు, మాటల మీద మాటలు మార్చుకుంటా ఏదో తెలివైందా బాగానే తెలివిగా తప్పించుకున్నాను అనుకుంటావు తప్ప దేవుని దృష్టిలో నువ్వు పాపం చేసావన్న సంగతి నీకు తెలియదు.
Yes,
మనుషుల దృష్టిలో తెలివిగా మాట్లాడి తెలివిగా తప్పించుకోవచ్చు, కానీ దేవుడి దృష్టిలో పాపం అది.
amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నాలుక అనేది చాలా జాగ్రత్తగా భద్రం చేసుకోవాలి. ఈ నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని కాపాడేది నాలుక.
Yes, amen.
నీ మాట తప్పితే నువ్వు ప్రార్థన చేయలేవు. నువ్వు ప్రార్థన చేయలేకపోవడానికి కారణం నీ నాలుక.
Yes.
జ్ఞాపకం పెట్టుకోండి. నీ నాలుక స్టడీలు లేనందువల్ల అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, వాళ్ళ మీద ఇల్లు, వీళ్ళ మీద వాళ్ళు సాడీలు చెప్పి రకరకాలుగా నాలుక రోజుకి ఎన్నిసార్లు నువ్వు మడతెడతావు లెక్కేసుకుని బుక్లో డైరీలు రాసుకోండి ఒకసారి, అర్థమైపోతుంది మనకి. ఎన్నిసార్లు మడతెడతాం ఒక్కసారి బుక్ రాసుకుని డైరీలు రాసుకోండి, ఎక్కడెక్కడ నాలుక మడతెట్టాం. ఎందుకంటే ఎదుటోడికి నిజం చెప్పినట్టుగా ఉంటుంది, కానీ నీ అంతరంగానికి మాత్రం తెలుస్తుందండి అది.
Yes, amen.
ప్రతి ఒక్క వాని యొక్క అంతరంగానికి నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు వానికి తెలుస్తుంది.
Yes, amen.
అప్పుడు నువ్వు సైలెంట్గా ఒక డైరీ పెట్టుకుని రాసేసుకో, నేను పలానా చోట మాట మార్చాను, పలానా చోట ఈ మాట తప్పాను, పలానా చోట ఇలా చేశాను, పలానా చోట ఇలా చేశాను, ఒక డైరీ రాసుకో. సాయంత్రం అయినప్పటికి ఎంత అవుతుందో చూసుకో, అప్పుడు అర్థమవుతుంది అన్నమాట మన భవిష్యత్తు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అందుచేత మన ప్రార్థనా జీవితాన్ని కాపాడుకోవడానికి మూల కారణం నాలుక. ఈ నాలుకను మనం ఆయుధంగా చేసుకోవాలంటే, దేవుడు మనల్ని ఆయుధంగా వాడుకోవాలంటే నాలుక జాగ్రత్తగా ఉండాలి.
Yes, amen.
అందుకే పిరమిడ్లో దేవుడు నాలుకనే పెట్టాడు. యొక్క ఆశా నిగ్రహణాన్ని, ఆశా నిగ్రహం అనగా నాలుకను అదుపులో పెట్టుకోవడం. ఎప్పుడైతే నాలుక అదుపులో ఉంటుందో అంతకంతకంతకంతక దేవునిలో ఎదుగుతాకి దేవుడు అభిషేకిస్తాడు. నేను అతను ఆత్మలో ఎదుగుతున్నాడంటే కారణం అతను నాలుక కంట్రోల్లో ఉన్నాడు. ఆ నాలుక కంట్రోల్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఆత్మలో ఎదుగుతారు. ఆత్మలో దిగజారిపోతున్నారంటే అతను నాలుక సరిగా లేదు. అంతకంతగా దేవునికి దూరం అయిపోతున్నాడంటే, అతను ఆజ్ఞను మీరి, ఆజ్ఞను మీరి పాపం చేస్తున్నాడంటే కారణం అతను నాలుక స్టడీలో లేదు. దేవుడు చెప్పింది ఒకటి, ఇతను చేసేది ఒకటి. దేవుడు మాట్లాడేది ఒకటి, ఇతను మాట్లాడేది ఒకటి. దేవుడు చెప్పమన్నది ఒకటి, ఇతను చెప్పేది ఒకటి. దేవుడు చేయమన్నది ఒకటి, ఇతను చేసేది ఒకటి. ఇలా చేస్తున్నప్పుడు దేవుడు ఎలా అతన్ని అభిషేకిస్తాడు? దేవుడు ఏది మంచి ప్రార్థన చేసావు కదా, మంచి ఉచ్చారణ చేసావు కదా అని అభిషేకించి వెళ్ళిపోయేవాడు కదా ఆయన.
Yes, amen.
మనుషులు పైరూపం చేస్తాడంట, దేవుడు లోపల అంతరంగాన్ని చూస్తాడు ఆయన.
Yes, amen.
లోపల నుంచి ఏ మాట వస్తుందో దాన్ని చూస్తాడు ఆయన.
Yes, amen.
అందుకే బైబిల్లో కూడా ఉంటుంది, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందట.
ఎవరు మాట్లాడతారు?
అంటే హృదయంలో ఏముందో అదే నాలుకలోకి వస్తుంది. నాలుక జాగ్రత్తగా ఉంటే ఆ హృదయంలో నుంచి వచ్చింది జాగ్రత్తగా వస్తుంది. హల్లెలూయా. ఈ నాలుకను కాపాడుకోవాలంటే అన్నిటికంటే ముందుగా హృదయాన్ని కాపాడుకోవాలి.
Yes, sir.
అంటే ఇవన్నిటి కూడా ఒకదానికొకటి లింక్ ఇవి. అంటే నాలుక నీకు జాగ్రత్తగా ఉండాలంటే హృదయంలో సాధారణ ఉండకూడదు.
Yes, sir.
హృదయంలో నీట్గా ఉంటే, హృదయంలో మంచి ఉంటే మంచి నాలుకలోకి వస్తుంది. హృదయంలో కపటం పెట్టుకుని మాట్లాడుతున్నాడు అనుకోండి, కపటమైన మాటలు వస్తాయి.
స్వార్థంతోనే వచ్చిన మాటలే వస్తాయి, కోపంతో వచ్చిన మాటలే వస్తాయి, అసూయతో కూడిన మాటలే వస్తాయి. లోపల అసూయ ఉంటాయి, కానీ లోపల పరిశుద్ధాత్మ ఉందనుకోండి వాక్యం వస్తుంది. హల్లెలూయా. ఖచ్చితంగా మనం దేవుని చేతిలో ఆయుధంగా ఉండాలని, దేవుని చేతిలో మనం ఆయుధంగా ఉండాలంటే మన నాలుక జాగ్రత్తగా పెట్టుకోవాలి. మన నాలుక జాగ్రత్తగా ఉండాలంటే మన హృదయం కూడా పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలి. హల్లెలూయా. ఈ విపత్కరమైన పరిస్థితుల్లో కావలసిన ఉత్తమమైన ఆయుధమై ఉన్నారు. అదే ఉత్తమమైంది. మనం ఉత్పత్తి చేయించిన ఈ బాంబులు మరియు యుద్ధ ట్యాంకుల కన్నా అది ఎంతో మేలైంది. దేవుడు ఎల్లప్పుడూ తన ప్రజల కొరకు పోరాటం చేస్తాడట. ఎల్లప్పుడూ తన ప్రజల కోసం పోరాటం చేస్తాడట ఆయన. అయితే ఆ పోరాటం ఎలాంటిదంటే యుద్ధ ట్యాంకులతోనో బాంబులతోనో అలాగే అలా చేయట్లే. ఒకవేళ దేశమంతా దేవుని నిమిత్తం తమను తాము మారు మనసు అనే గోను బట్ట మరియు బూడిదలోనికి పడవేసుకొని మరియు తిరిగి మన పితరుల యొక్క ఆ పాత దారిలోనికి వచ్చి నడిచినట్లయితే అప్పుడు ఏ హాని కూడా మన దగ్గరికి రాలేదు. మందుగుండును తయారు చేయు స్థలములు మరియు అటువంటి తయారు చేయు వాటికన్నా మనము కలిగిన అన్నిటికన్నా బాంబుల కన్నా అది ఎంతో ఉత్తమమైనది అని నేను నమ్ముతున్నాను. ఏమిటంటే ప్రార్థన కన్నా గొప్పది ఏది కూడా లేదు. హల్లెలూయా.
Hallelujah.
అంటే బాంబుల కన్నా, హైడ్రోజన్ బాంబుల కన్నా, అన్ని బాంబుల కన్నా, యుద్ధ ట్యాంకర్ల కన్నా ఉత్తమమైన మార్గం ఏదంటే, అన్నిటికన్నా పవర్ఫుల్ బాంబు ఏంటంటే ప్రార్థన. హల్లెలూయా.
Hallelujah.
అంటే హైడ్రోజన్ బాంబుల కంటే పవర్ఫుల్ బాంబు ప్రార్థన అంటే ఆ ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నాం అంటే మనం ఎంత దౌర్భాగ్యమై ఉండాలి చెప్పండి. అలాంటి ప్రార్థన మనం నిర్లక్ష్యం చేసామంటే మనం ఎంత దౌర్భాగ్యంలో. నిజంగా అన్నిటికంటే శక్తివంతమైన ఆయుధం దేవుడు మనకి ఇచ్చాడు ఈరోజు. బాంబుల కంటే, యుద్ధ ట్యాంకర్ల కంటే, హైడ్రోజన్ బాంబుల కంటే, మిస్సైల్స్ కంటే దేవుడు అద్భుతమైన మార్గం ఇచ్చాడు మనకు. మా యొక్క ప్రార్థన అనే జీవితం ఇచ్చాడు. దీన్ని ఇప్పుడు మనం ఉపయోగించుకున్నామంటే నిజంగా మనం చాలా అదృష్టవంతులం. హల్లెలూయా. భవిష్యత్తునంతా దేవుడు తన చేతులతో పట్టుకున్నాడు. కొద్ది కాలం క్రితం నన్ను ఎవరో ఇలా అడిగారు, సహోదరుడు Branham, భవిష్యత్తు నీ గురించి నీ ఆలోచన ఏంటి? నేను ఎలాగన్నాను, భవిష్యత్తు దేన్ని పట్టుకుందో నాకు తెలియదు, కానీ భవిష్యత్తుని ఎవరు పట్టుకున్నారో ఆయన నాకు బాగా తెలుసు. ఆయనతో నేను సహవాసం కలిగి ఉన్నాను, అది చాలు అన్నాడు.
Amen.
నీ యొక్క ప్రణాళిక ఏంటని, భవిష్యత్తు కోసం ప్రణాళిక ఏంటని అన్నావు అనుకోండి, ఎవరినన్నా ఏమున్నా అండి మా ఇంటి నిండా అప్పులే, మా ఇంటి నిండా శరీరాలు బాధలే, రోగాలే, సమస్యలే. తెల్లారితే పనికి వెళ్ళకపోతే ఇల్లు గడవదు. భవిష్యత్తు ఏముంది? ఏదైనా ఉద్యోగం చేద్దామంటే కుదరలేదు, జాబ్ చేద్దామంటే కుదరలేదు, ఏదైనా చేద్దామంటే ఇచ్చేద్దామంటే లేకపోతే నేను బయట వెళ్ళిపోవాలో, లేకపోతే అక్కడికి వెళ్ళిపోవాలో, లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళిపోవాలో, లేకపోతే నేను అది చేయాలో, నేను ఇది చేయాలో, ఏదో ప్లాన్. మనిషికి ఒక ప్రణాళిక ఉంటుంది వాళ్ళ భవిష్యత్తు కోసం. ఉంటుందో ఉండదండి? ప్రతి మనిషికి ఉంటుంది భవిష్యత్తు. ఎందుకంటే దేవుడేం శపించేశాడు ఆది కాండంలో, ఏమని? కష్టపడకుండా నీ పొట్ట నిండదు అన్నాడు.
ఫలములన్నీ.
కష్టపడి చెమటూర్చి తినమన్నాడు. ఇప్పుడు చెమటూరితేనే కానీ మనం కడుపు నిండదు. కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇల్లుని పోషించుకోవాలి, కష్టం రానివ్వకూడదు, బాధ రానివ్వకూడదు. ఆ ఇంట్లో డబ్బులు తీసుకురావాలంటే వెళ్ళి పని చేయాలి, ఈ బాధలన్నీ భరించాలి. ఇప్పుడు అన్ని ప్రణాళిక ఏంటంటే ఈ కుటుంబాన్ని పోషించడం కోసం. ఒక ఆయన పెద్ద ఆయన అన్నాడు, ఏమన్నాడంటే కోటి విద్యలో కూటి కొరకన్నట్ట. అంటే కోటి విద్యలు కూడా మొత్తం ఏ ఉద్యోగం చేసినా, సాఫ్ట్వేర్ చదివినా, ఏం చేసినా, ఏ విధంగా బ్రతికినా అన్నీ కూడా కూటి కోసమే. అంతేనండి, అన్నీ దానికోసమే. కానీ నిజమైన ఎలీషా అంట అదృశ్యమైన దానికోసం చూస్తాడంట.
Yes, amen.
కోటి విద్యలు కూటి కోసం భూమి మీద, కానీ నిజమైన ఎలీషా ఈ కూటి కోసం చూడలే, ఆయన అదృశ్యమైన దానికోసం చూస్తున్నాడు. ఇప్పుడు అదృశ్యమైన దాన్ని పొందుకోవడం కోసం ఎలీషా ఆరాటపడుతున్నాడు. ఇప్పుడు Branham అడుగుతున్నాడు, ఎలీషాని అడుగుతున్నాడు ఒక ఆయన వచ్చి, నీ ప్రణాళిక ఏంటి Branham? నీ జీవితంలో ఏం చేయాలనుకుంటున్నావు? ఉద్యోగం చేయాలనుకుంటున్నావా? కుటుంబాన్ని పోషించుకోవాలి కదా, బ్రతకాలి కదా, అసలు నీ ప్రణాళిక ఏంటి, ఏం చేయాలనుకుంటున్నావు అన్నాడు. ఈయన ఏమన్నాడు తెలుసండి? నా భవిష్యత్తు కోసం అడుగుతున్నావు నాయన, నా భవిష్యత్తు కోసం నాకు తెలియదు, కానీ అసలు నా భవిష్యత్తు పట్టుకున్నవాడి కోసం నాకు బాగా తెలుసు. ఎవరి కోసం చెప్తున్నాడండి ఈయన? భవిష్యత్తు కోసం చెప్తే ఎంత పొడుగు చెప్తాం మనం అయితే చాలా వస్తాయి. కానీ ఈ ఎలీషా అంటున్నాడు, ఆయన ఏమంటున్నాడు తెలుసండి? నా భవిష్యత్తు కోసం నాకు భయం లేదు, కానీ నా భవిష్యత్తు పట్టుకున్న వాడిని కోసం బాగా తెలుసు నాకు. హల్లెలూయా. నా భవిష్యత్తు ఎవరు పట్టుకున్నారు ఆయన నాకు బాగా తెలుసు, ఆయనతో నేను సహవాసం కలిగి ఉంటే చాలు.
Yes, amen.
ఆహా, ఇది అద్భుతమైన మాట అండి, ఇది అద్భుతమైన నిర్ణయం అండి, ఇది అద్భుతమైన ఆలోచన అండి.
Amen. Yes, sir. Yes, sir.
నా భవిష్యత్తు కోసం నాకు బెంగలేదు, నేను ఏమైపోతానో, ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం ధరించుకుందామా, ఏం కట్టుకుందామా, దీనికోసం నేను ఆలోచించట్లే. నా భవిష్యత్తును పట్టుకున్నవాడు ఆయన కోసం నాకు బాగా తెలుసు, ఆయన్ని నేను వెంబడిస్తే చాలు.
Amen.
ఆహా, గాల్లో దేవుడు పెట్టి దేవుడో దేవుడు అంటే ఏమైనా వస్తుందండి? అలా ఉన్నది ఈ మాటకు.
ఎవరికైనా ఈ మాట చెప్తే అంటారు, ఇలా అంటారు, గాల్లో దేవుడు మీద దేవుడో దేవుడు అంటావు నాయనా అందరూ. ఏమని? భవిష్యత్తు కోసం ఆలోచించవంటే నీ భార్య ఎలా బతుకుతుంది, నీ పిల్లలు ఎలా బతుకుతారు, వాళ్ళు ఎలాగా వాళ్ళకు ఇల్లు కట్టాలి, ఒక అన్నీ చేయాలి, అన్నీ కూడబెట్టి చక్కగా అక్కడ పెడితే ఒక కుటుంబానికి భవిష్యత్తు ఇస్తే అన్నీ బతుకుతావు కదా చక్కగానే అని ఒక మంచి తండ్రి ఇలాగ ఆలోచిస్తాడు కదా, ఇలా ఉంటాడు కదా అని ఆలోచిస్తారు. ఈయన సమాధానం ఎలా ఉంది? అది ఎలా ఉందండి? నా భవిష్యత్తు కోసం నాకు భయం లేదు అసలు, కానీ నా భవిష్యత్తు పట్టుకున్నవాడిని ఆయన వెంబడిస్తే చాలు, అది నాకు చాలు. చూడండి, ఇప్పుడు ఎలీషా చెప్పినట్లుగా రూతు చెప్పినట్లుగా ఏం చెప్తున్నాడా లేదా? ఏమండి అంటే ఆ ఎలీషా స్థానంలో ఆయన ఉన్నాడా లేదండి? రూతు స్థానంలో ఆయన ఉన్నాడా లేదా? అంటే దేవుడు నాకు ఉంటే చాలు, ఆయన బట్టి నేను నడిస్తే చాలు, ఆయన మృతి పొందిన చోట నేను మృతి పొందుతాను, ఆయన చనిపోయిన చోట నేను చనిపోతాను, ఆయన ఎత్తబడిన చోట నేను ఎత్తబడతాను, ఆయన లేచిన చోట నేను లేస్తాను, ఆయన జీవించిన చోటే నేను జీవిస్తాను అని చెప్తున్నాడా లేదండి? హల్లెలూయా. ఏం బతులండి, బత్తి బత్తి పని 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 చేసుకోకపోతే బత్తి పెడుతుంది మనకి తిండి, బత్తి పెడుతుంది దేవుడు పెడతాడు తిండి, పని చేసుకోవాలి కదా. ఒక భౌతిక శరీర సంబంధమైన వ్యక్తి మాట్లాడతాడు ఇలాగ, కానీ ఆత్మ సంబంధమైన వ్యక్తి పూర్తి ఆ భారమంతా కూడా దేవుని మీద వేసుకుంటాడు. హల్లెలూయా. అతని భవిష్యత్తు కోసం బెంగ పెట్టుకోలేదు, అతని భవిష్యత్తు కోసం బాధపడలే. అతని యొక్క ఆలోచన అంతా, అతని హృదయం అంతా ఎవరి మీద పెట్టాడంటే ఆ భవిష్యత్తును నిర్ణయించిన దేవుడి మీద పెట్టాడు. హల్లెలూయా. మన భవిష్యత్తు కోసం చాలా ప్రయత్నాలు చేసేస్తాం, చాలా ప్రయత్నాలు చేసి చాలా చాలా రకాల ఆలోచనలు చేసి చాలా రకాలుగా మనం ప్రయత్నాలు చేస్తాం. కానీ దేవుడు వచ్చి రేపు పొద్దున వచ్చేనైనా అన్నాడు అనుకోండి, ఏం చేస్తాం? పాపం మా ధనవంతుడు అలాగే చేసాడు. బైబిల్లో ఉన్న ధనవంతుడు ఏం చేశాడంటే విస్తారంగా కొట్లు కొట్లు నింపేసి మొత్తం ఒక ఎన్ని బిలియన్లు సంపాదించాడు అతనికి తెలియదట. అంత సంపాదించి రెండు కాళ్ళు పైకెట్టి అడ్డంగా మంచాల మీద పడుకుని అన్నాడట, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, నీకు విస్తారమైన సంపాదించాను, ఎన్ని సంవత్సరాలు నువ్వు కూర్చుని తిన్నా, నీ పిల్లలు పిల్లలు తరతరాలు కూర్చుని తిన్నా, ఇది తరగని నిధి అన్నాడంట. దేవుడు వచ్చి అన్నాడంట, నాయన సహోదరా నీ టైం అయిపోయింది వచ్చి అన్నాడంట. పాపం ఎంత కంగారు అయి ఉంటాడో. దేవుడు నా మహిమ కలుగును గాక.
Hallelujah.
వెంటనే వెళ్ళిపోయాడు, ఆ యొక్క పాతాళంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ కూర్చుని ఏడుతున్నాడు, అగ్నిలో మలమల మాడతా. ఆ పేదల ఆశ్రయమో పాపం ఆ ఎంగిలి బతుకులు తిని, అతనేమో అబ్రహం కుడి పార్శ్వన కూర్చుని చక్కగా ఆనందంతో ఎంజాయ్ చేస్తున్నాడు. ఆయన దృష్టి అంతనే పరలోకం మీద పెట్టాడు. ఇప్పుడు పరలోకం వెళ్ళిపోయి అబ్రహం కుడి పార్శ్వన కూర్చున్నాడు. ఈ ధనవంతుడేమో అంతా సంపాదించుకుని ఏదో అనుభవిద్దాం అనుకున్నాడు, పాతాళంలో అగ్నితో మలమల మాడిపోతున్నాడు.
ఆ లాజర్ను చూసి ఇప్పుడు బాధపడుతున్నాడు, అయ్యో ఆ లాజరు కోరుకున్నట్టు కోరుకుంటేనే నాకు ఈ స్థితి వచ్చేది కాదే, ఆ లాజరు ఆశ్రయించిన దేవుణ్ణి నేను కూడా ఆశ్రయిస్తే నాకు ఈ బతుకు వచ్చేది కాదే, ఎంత పాపం చేసేసానో, ఎంత పని జరిగిందో, అయ్యో నా బతుకేంటి, ఓయ్ లాజరు దయచేసి నీ చిటికిని వెళ్తున్న నాలుక తలపోయే బాబు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత బతుకు వచ్చేసింది చూడండి. భూమి మీద ఏమో దేనికోసం బతికాడు? ఈయన చెప్పిన మాట లాజరు ఆ ధనవంతుడే కనుక చెప్పుకుంటే ఆ అగ్నిలో పడుండేవాడా? అలాగే ఏడ్చుండేవాడా? అలా మొత్తుకునేవాడా? అగ్నిలో కాలిండేవాడా? కానీ అతను అలా ఆలోచించలే. అతను ఏం తిందామా, ఏం దాచుకుందామా, ఏం ధరించుకుందామా, ఏం కట్టుకుందామా, ఎంత పట్టు వస్త్రాలు ధరించాం, ఎంత సన్నపు నారు వస్త్రాలు వేసాం, ఎంత అందంగా పబ్లిసిటీ కనపడ్డాం, ఎంత దయావంతుడిగా, ఎన్ని చర్చిలు కట్టి ఎన్ని దాన ధర్మాలు చేసిన వ్యక్తిగా, ఒక దయాశీలుడిగా కనపడ్డాం అని భావించాడు తప్ప, నేను దేవుణ్ణి ఆశ్రయిస్తున్నానా, దేవుని కోరుకుంటున్నానా, దేవుడు నా హృదయంలోకి వస్తున్నాడా, ప్రార్థన జీవితంలో ఉందా, ఆత్మ నాలో ఉందా, పరిశుద్ధాత్మ నాలో ఉందా, వాక్యంతో నేను సహవాసం కలిగి ఉన్నానా, ప్రార్థనతో నేను సహవాసం కలిగి ఉన్నానా, దేవుని సన్నిధిలో ఆయుధంగా నేను ఉన్నానా అని మాత్రం ఎప్పుడు కూడా అతను ప్రశ్నించుకోలేదు.
ఆమేన్.
ఈ కాలంలో ప్రవర్తన అన్నాడు, ఒక మెసేజ్ బోధించాడు, తనను తాను పరిశీలించుకొనగా. ఏంటండి అది అంటే ప్రతి వ్యక్తి అంటే తనను తాను పరిశీలించుకోవాలట, తనను తాను ఆత్మ పరిశీలన చేసుకోవాలట.
తనను తాను
అందుకే ప్రభురాత్రి భోజనం ఇచ్చినప్పుడు ప్రతిసారి కూడా కొరింథీ పత్రికలో ఆ మాట చదువుతారు. ఏమని? ప్రతి వాడు తనను తాను విమర్శించుకొనవలెను అని చదువుతారు. ఎందుకు చదువుతారు? ప్రతి వాడు తనను తాను విమర్శించుకోవాలి, పరిశీలించుకోవాలి. నేను నిజంగా ప్రార్థనా జీవితం కలిగి ఉన్నానా, దేవుడితో నేను కరెక్ట్గా ఉన్నానా, దేవుడితో నేను సమాధానంగా ఉన్నానా, దేవుని ఆత్మ నాలో నివాసం చేస్తా ఉందా, ప్రార్థనా జీవితం నాలో ఉందా, ప్రార్థన కలిగి నేను ఉన్నానా, ప్రార్థనలో ఆయుధంగా దేవుని సన్నిధిలో మారానా లేదా, నిజంగా నాలో పరిశుద్ధాత్మ నడిపించబడతా ఉందా, పరిశుద్ధాత్మ చేత నిజంగా నేను నడిపించబడుతున్నానా, ఏదో మాటలతో బతికేస్తున్నానా? ఖచ్చితంగా ఒక వ్యక్తి పరిశీలించుకోవాలి. ఆత్మ ఉంటే ఎలా ఉంటుంది, ఆత్మ లేకపోతే ఎలా ఉంటుంది, భ్రమపరిచే ఆత్మ ఉంటే ఎలా ఉంటుంది, దెయ్యమకి ఆత్మ ఉంటే ఎలా ఉంటుంది, నికోలిత ఆత్మ ఉంటే ఎలా ఉంటుంది, బిలాము ఆత్మ ఉంటే ఎలా ఉంటుంది, ఈ యొక్క 200 కోట్ల దెయ్యాలు మనలో ఉంటే మన యొక్క స్వభావం ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆత్మలో నుంచి, వాక్యంలో నుంచి మనం అన్ని పరిశీలించుకుంటే మనలో ఏ ఆత్మ పనిచేస్తుంది, ఏ విధంగా మనం ముందుకెళ్తున్నామో, దేవుడితో ఉన్నామా లేదా, నిజవాక్యంలో ఉన్నామా, నిజమైన వాక్యం మార్గం గుండా మనం వెళ్తున్నామా, లేకపోతే అబద్ధమైన మార్గంలో మనం వెళ్తున్నామా?
పరిశీలించుకోవాలండి, ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకపోతే మన భవిష్యత్తు ఏ విధంగా వెళ్తుందో మనం తెలుసుకోవాలి. ఈ భూ సంబంధమైన భవిష్యత్తు మీద దృష్టి పెడుతున్నాం కానీ ఆత్మ సంబంధమైన భవిష్యత్తు మీద దృష్టి పెట్టట్లే. కానీ ఈరోజు ఎలీషా ఆత్మ సంబంధమైన భవిష్యత్తు మీద దృష్టి పెట్టాడు. అందుకే అంటున్నాడు, నా భవిష్యత్తు నాకు బెంగలేదు నాయన, నా పరలోకపు దేవుణ్ణి నేను సమీపించి నా భవిష్యత్తుని నిర్ణయించిన దేవుణ్ణి నేను ఆశ్రయిస్తే చాలు. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా మనం అది పొందుకోవాలి. ఎప్పుడైతే ఆ రాజు ఈ ప్రవక్త ఇజ్రాయేల్ దేశంలో ఉన్నాడని కనుగొన్నాడో అతడు ఇలాగన్నాడు, నేను వెళ్ళి అతన్ని నా యొద్దకు తీసుకొని రమ్ము. ఓకే, ఒంటి గంట అయిపోయింది, ముగించేస్తాను. ఒక్క పావు గంట నాకు టైం ఏమో. ఓకే, ఆయన ఉపవాస ప్రార్థన కానీ మర్చిపోయినా. ఈరోజు నాకు ఆదివారంలాగా ఉంది, మంచి అభిషేకం ఉందా, చాలా అద్భుతంగా దేవుడు నడిపిస్తున్నాడు ఇక్కడ. మరి మీరు అనుభవిస్తున్నారు లేదో నాకు తెలియదు కానీ హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమైన ఎలీషాలు మీరు ఎలీషాలు మారిపోవాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే రాజు ఈ ప్రవక్త ఇజ్రాయేల్ దేశంలో ఉన్నాడని కనుగొన్నాడో అది ఇలా అన్నాడు, నేను వెళ్ళి అతన్ని నా యొద్దకు తీసుకురమ్ము. వారు దిగువకు వెళ్ళి వారితో ఒకరు ఎలీషా దాతాన్లో ఉన్నాడని చెప్పాడు. వారు దాతానుకు రాత్రి వేళ వెళ్ళి చీకట్లో చుట్టుముట్టు వేశారు. శత్రువు ఎల్లప్పుడూ తన పని చీకట్లోనే ఎలా చేయను గమనించారా? వాడు ఎప్పుడు కూడా చీకట్లోనే చేస్తాడట. దాతాన్లో ఎలీషా ఉన్నాడని తెలిసి షోమ్రోను రాజు ఏం చేశాడంటే చీకట్లోనే ఆ రాత్రి యందు ఆ ఎలీషా దగ్గరికి మొత్తం రాత్రి వేళ చుట్టుముట్టేశారంట సైన్యం. షోమ్రోను యొక్క సైన్యం, షోమ్రోను రాజు యొక్క సైన్యం ఆ యొక్క ఎలీషాని చుట్టుముట్టేశారు దాతాన్లో. వాడు పనులన్నీ చీకట్లోనే చేస్తాడు, వెలుగులో ఏది చేయడానికి అందరికీ తెలిసేటట్లు వాడు ఏమి చేయడు, వాడు అన్నీ సీక్రెట్గానే చేస్తాడు. కానీ సీక్రెట్గా తెలిసి నీకు తెలుస్తున్నాయి అంటే నువ్వు ఎలీషావు. ఎలీషా దాన్ని పట్టుకుంటాడు. వాడు చీకట్లో చేసి అన్ని పట్టుకుంటున్నా అంటే వధువు తప్ప ఇంకెవరు పట్టుకోలేరు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు వధువు అయితే ఖచ్చితంగా సాతాను యొక్క చీకటి సంబంధ రహస్యాలన్నీ నువ్వు గుర్తిస్తావు. ఒకవేళ నీకు తెలియట్లేదంటే నువ్వు వధువు కాదు. ఎందుకంటే చీకటి రహస్య సంబంధమైన అంధకార సంబంధమైన మర్మాలన్నీ కూడా వధువుకు దేవుడు ఇప్పుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే పౌలు గారు అన్నాడు కదండి, అంధకార రహస్య సంబంధమైన మర్మం ఏది కూడా.